ఇంకే నాకు కూడా ఆకలి వేయట్లేదు.
నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంస్కృతిశతసరసిద్ధమధ్యాపయంతి.
నువ్వేమో
కర్కటే పూర్వఫాల్గుణ్యం తులసీ కార్ణోద్భాం పాండే విస్పామరం గోదా వందే శ్రీరంగనాయకం. ఆండాల్ తిరువదిగళేశ్వరం புள்ளென்வாய் கிண்ணானை புல்ல வரக்கனை கிள்ளிக்களைந்தானை கீர்த்தமை பாடிப்போய் பிள்ளைகள் அரும்பாவை கள்ளம்புக்கார் வெள்ளி எழுந்து வியாழங்கு முரங்கத்து முரங்கஜித்து புல்லும் சிலிம்பெனகான் போதிரு கண்ணினாய் கொள்ளுக்கேள இடைந்து நீராடாதே பள்ளிக்கிடித்தியோ பாவாய் நீ நன்னாளால் కళ్ళం తవరిందు కళం దేలోరంబావాయ్.
ఇంకెంతసేపు పడుతుంది ఏమైనా హెల్ప్ చేయాలా? ఆ? ఆ, నేను చెప్పు.
దీని విశేషార్థం, పక్షి కొంగ శరీరంలో ఆవేశించిన బకాసురుని నోరు చీల్చి తనను కాపాడుకొని మనం కాపాడు శ్రీకృష్ణ భగవాని దుష్ట రాక్షసులకు రాముని పదితలను విలాసముగా గిల్లి పారవేసి శ్రీరామచంద్ర గానము చేయుచు పిల్లలందరూ వ్రతము చేయవలసిన ప్రదేశముకు వెళుతున్నారు. తుమ్మెదలోనున్న తామర పూల బోలిన కనులు గలదాన శుక్రుడు ఉదయించున్నాడు, గురుడు అస్తమించున్నాడు, పక్షులు కూయుచున్నవి.
జాగ్రత్త, మెల్లగమ్మా. ఏమో నాకు భయం వేస్తుంది.
విరహతాపం తీరినట్లు చల్లగా మునిగి స్నానమాడక సేవై పరుణునేల.
నువ్వు ఒకటి వేసి కొంచెం దూరం నుంచో.
ఈ మంచి రోజున నీవు కపటమును వదిలి మాతో కలిసి ఆనందమును అనుభవింపు. ఇచ్చట కొంగనగా డంబం. ఇతరులను హింసించదలిచిన వాడు తన స్వభావమును తెలియరాకుండా సజ్జనుడిగా కనపడినట్లు చూసుట డంబం. రావణుడనగా అహంకారం. అహంకారం తొలగించినదే ఆచార్యుడు భగవన్నామ సంకీర్తనము చే అహంకారం తొలగును. భాగవతోత్తములు ఒకరు తక్కువలను రసపూర్తి ఉండదు, అందరూ కావాలను. శుక్రుడు అనగా జ్ఞానం, బృహస్పతి అనగా జ్ఞానం, పక్షులనగా ఆచార్యులను మొదట చెప్పి ఉంటుంది. నేత్రములనగా జ్ఞానం, నేత్ర సౌందర్యనగా భాగవతోత్తముల స్వరూపం తెలియగలుగుట. స్నానమనగా భగవత్ సంశ్లేషం, భగవదానుభవం ఒంటిగా చేయుటే కపటం, అందరితో కలిసి చేయవలెను. ఈ పాసురము తొండరప్పొడి ఆళ్వారు మేల్కొల్పుతున్నారని తెలియవచ్చు. ఈ పాసురం పోతలి కణినాయ్ అని పిలిచి ఉన్నారు. పూలను సమకూర్చులో దృష్టిని నిలిపిన వారు అని. ఈ ఆళ్వారు పుష్పకైంకర్య పరాయణులు. తొళైత్తు తువళము పొళందు తొన్నయత్తోల్ తొండరప్పొడి అని కదా, అనగా అందముగా కట్టబడిన దివ్యములకు తులసి మాలలతో నిండిన బుట్టను భుజమునందు ధరించి ఎల్లప్పుడూ దర్శనమసంగు తొండరప్పొడి యాద అని దాసుని అని అర్థం. ఈ పాసురమున శ్రీకృష్ణుడు శ్రీరాముని పాడిన విధముగానే ఈ ఆళ్వార్లు కూడా తిరుమాలై ప్రబంధం శ్రీకృష్ణుని శ్రీరాముని చరిత్రను గానం చేసిరి. ఒక పావ అనగా ప్రతివ్రత అనగా భర్త యొక్కనికే వశమై ఉంటుంది. ఈ ఆళ్వారు రంగనాథునొక్కరినే ఆశ్రయించి ఇతర దివ్య దేశములందు ఏం చేస్తున్న స్వామిని మనసులో కూడా తలచని వారు. కావున ఈ పాసనం వీరికి చక్కగా సరిపోను. ఇక గురు పరంపరలో శ్రీ పుండరీకాక్షాయనం అనే వాక్యం అనుసంధానం చేసుకునే వాళ్ళు. ఇందు పోదర్కడిన అనే నేత్ర సౌందర్యం అనే చెప్పి ఉన్నారు కదా. ఇచ్చట నేత్రమనగా జ్ఞానం, సర్వతోముఖంగా విస్తరించిన జ్ఞానము కలవారు శ్రీ పుండరీకాక్షులు. కావున ఈ పాసురమును ఈ వాక్యం సరిపోను. కర్కటే పూర్వ పాల్గుణ్యం తులసి కాల్నాథం పాండే విశ్వామరం గోదాం వందే శ్రీరంగనాయకం నీలాశృంగ సనకరితటే సుప్తముద్భోజకృష్ణం పారాబ్జం సంసృతి శతశిరసిద్ధమధ్యాపయంతి స్వచిష్టమాలికా వందకంద బంధుర జిష్ణవే విష్ణుచిత్తనూజాయే గోదాయే చ మంగళం. నందనందన విష్ణు నందనందన చిత్తార్యే స్వచిష్టమాలికా బంధగంధ బంధర జిష్ణవే విష్ణుచిత్తనూజాయ గోదాయ నిత్యమంగళం. మాతృశాకం చిత్రాణబద్ధ కంకణపాణే విష్ణుచిత్తనూజాయ గోదాయ నిత్యమంగళం. శ్రీమద్ విష్ణు చిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయ నిత్యమంగళం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కారణోద్భం పాండే విశ్వామరం గోదాం వందే శ్రీరంగనాయకం. ఓం అస్మద్గురుభ్యో నమః.